Hello friends, welcome to Rupa stories. Stories name is ధ్రువుడు. బ్రహ్మదేవుని పుత్రుడు స్వయంభువు. అతడు విష్ణువు యొక్క అంశలో పుట్టాడు. అతని భార్య శతరూప. వీరికి ఇద్దరు కుమారులు కలిగారు. వారి పేర్లు ప్రియవ్రతుడు, ఉత్తానపాదులు. ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు, సునీతి, సురుచి. సునీతి పుత్రుడు ధ్రువుడు, సురుచి పుత్రుడు ఉత్తముడు. ఉత్తానపాదునకు సురుచి అంటే చాలా ఇష్టం. ఎక్కువ సమయం ఆమె దగ్గరే ఉండేవాడు. దాంతో ఆమె పుత్రుడైన ఉత్తముడు కూడా తన తండ్రితో ఎక్కువ సమయం గడిపేవాడు. సునీతిని, ధ్రువుడుని కూడా ఉత్తానపాదుడు దూరంగా ఉంచేవాడు. ఒకరోజు తండ్రిని చూడాలని ధ్రువుడు సురుచి మందిరానికి వెళ్ళాడు. అప్పుడు ఉత్తముడు తండ్రి ఒడిలో కూర్చుని ఆటలాడుతున్నాడు. ధ్రువునికి కూడా తండ్రి ఒడిలో కూర్చుని అలా ఆడుకోవాలనిపించింది. వెంటనే తండ్రి ఒడిలో కూర్చున్నాడు. కాని సురుచి ధ్రువుడిని క్రిందకి లాగేసింది. ధ్రువా, ఇంకెప్పుడూ ఇలా చెయ్యకు, అసలిక్కడికి రావద్దు, ఇప్పుడే ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ అతడిని బయటకు గెంటేసింది. ఉత్తానపాదుడు అదంతా చూస్తూ కూడా ఏమీ మాట్లాడలేదు. ధ్రువుని పసిమనస్సు బాగా గాయపడింది. ఏడుస్తూ తన తల్లి దగ్గరకు వెళ్లి విషయం చెప్పాడు. సునీతి కూడా చాలా బాధపడింది. కొడుకును ఎంతగానో ఓదార్చింది. బాధలు కష్టాలు ఎల్లకాలం ఉండవు నాయనా. ఆ విష్ణుమూర్తి దయామయుడు, భక్తులను కనిపెట్టుకుని ఉంటాడు. మీ తాత స్వయంభువు మనువు విష్ణువు అంశతోనే జన్మించాడు. ఆయన దయకు పాత్రుడయ్యాడు. నువ్వు అలాగే విష్ణువుని గురించి తపస్సు చెయ్యి. ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. నీకే బాధ ఉండదు అని తల్లి ధ్రువుడికి ఉపదేశించింది. తల్లి చెప్పిన మాటలు ధ్రువుని మనస్సుకి బాగా నాటుకున్నాయి. అలాగేనమ్మా, నువ్వు చెప్పిన పని చేస్తాను అంటూ ధ్రువుడు ఇల్లు వదిలి వెళ్ళాడు. తపస్సు చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అడవిదారి పట్టాడు. దారిలో నారద మహర్షి కనిపించాడు. విషయం అడిగి తెలుసుకున్నాడు. ధ్రువుడు అంతా చెప్పాడు. ధ్రువుని పట్టుదల నారద మహర్షికి బాగా నచ్చింది. మరిన్ని మంచి మాటలు చెప్పాడు. ధ్రువా, యమునా నదీ తీరంలోని మధువనానికి వెళ్ళు. ఆ ప్రదేశం చాలా పవిత్రమైనది. నీవక్కడ తపస్సు మొదలుపెట్టు. మనస్సు కుదురుగా ఉంచుకో. ప్రాణాయామాన్ని చెయ్యి. శ్రీ మహావిష్ణువు యందే మనస్సు లగ్నం చెయ్యి అన్నాడు నారదుడు. ధ్రువుడు నారదుడు చెప్పినట్లే చేశాడు. ఓం నమో భగవతే నారాయణాయ అంటూ రాత్రింబవళ్ళు నిష్ఠగా జపించాడు. ధ్రువుని తపోనిష్ఠను చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఇంతటి పసివాడు ఇంతటి కఠోర తపస్సా అనుకున్నారు. తపస్సు చేస్తూ లోకాలను వణికింపచేస్తున్నాడు అనుకున్నారు. ఇక్కడ ధ్రువుడు ఊపిరిని బిగబట్టి తపస్సు చేస్తుంటే అక్కడ సమస్త ప్రాణులకు ఊపిరి ఆడనట్లుగా అయింది. దేవతలంతా కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. స్వామీ, మీరే ధ్రువుని తపస్సును ఆపగలరు. మాకు ఊపిరి ఆడడం లేదు. ఆ తపశ్శక్తిని అడ్డుకోండి అంటూ విన్నవించుకున్నారు. విష్ణువు విషయమంతా విన్నాడు. ధ్రువుని దగ్గరకు వెళ్ళి తపస్సును విరమింపచేస్తానని చెప్పాడు. దేవతలకు మాట ఇచ్చినట్లుగానే శ్రీ మహావిష్ణువు మధువనానికి బయలుదేరాడు. ధ్రువుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ధ్రువుడు ఆనందపరవశుడయ్యాడు. శ్రీ మహావిష్ణువును ఎన్నో విధాల కీర్తించాడు. నీరు నిండిన కళ్లతో రకరకాలుగా ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడయ్యాడు. ఏం కావాలో కోరుకో ధ్రువా అన్నాడు. ధ్రువుడు తన కోరికను చెప్పాడు. అలాగే ధ్రువ, నీ తపస్సుకు నేను చాలా సంతోషించాను. నువ్వు కోరుకున్నట్లే ఎవరికీ అందనటువంటి ధ్రువక్షితి అనే స్థానాన్ని పొందుతావు. ఇది సప్తర్షి మండలానికి కూడా పైనే ఉంటుంది. అలా ఆకాశంలో ఆ స్థానం శాశ్వతంగా ధ్రువ నక్షత్రం పేరట ప్రకాశిస్తూ ఉంటుంది అని అనుగ్రహించి శ్రీ మహావిష్ణువు వెళ్ళిపోయాడు. ఆ విధంగా ధ్రువుడు తను అనుకున్న దానిని సాధించి తిరిగివచ్చాడు. ఈ మాట విన్న తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. తండ్రి తరువాత ధ్రువుడే రాజయ్యాడు. ప్రజారంజకంగా పరిపాలించాడు. ఎన్నో యజ్ఞయాగాలను చేసి దేవతలను సంతృప్తిపరిచాడు. ఎల్లప్పుడూ ఆ శ్రీహరి ధ్యానంలోనే ఉండేవాడు. చివరకు తనువు చాలించాడు. శ్రీ మహావిష్ణువును పూజించటం వలన వైకుంఠ ప్రాప్తి కలిగింది. ధ్రువుడు కఠోర తపస్సు చేసి సదా విష్ణుధ్యానంలో గడిపి పట్టుదలతో తన కోరికను తీర్చుకున్న విష్ణుభక్తుడు. ధ్రువ నక్షత్రం పేరుతో ఈనాటికి ఆకాశంలో మిలమిలా మెరుస్తున్నాడు.